హలో గైస్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ నిన్న అయితే కువైట్లో అయితే పండగ అయితే అయిపోయింది. ఈ రోజు అయితే ఇండియాలో పండగ, అందరూ అయితే ఈద్గాకి అయితే వెళ్ళి ఉంటారు. నేను ఫస్ట్ అయితే ఈ వీడియో అయితే చూడండి, దాని తర్వాత మాట్లాడుకుందాం.
لبيك لا شريك لك لبيك، إن الحمد والنعمة لك والملك لا شريك لك، لا شريك لبيك اللهم لبيك.
సో చూసారు కదా ఆ వీడియో, ఆ ప్లేస్లో ఉండాల్సివన్నీ, కానీ ఆ ప్లేస్లో ఈ రోజు అయితే లేను. కానీ గత మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఆ ప్లేస్లో నేనైతే లేను. సో అక్కడికి వెళ్ళాలి, నేను కూడా నమాజ్ చదువుకోవాలి, నా ఫ్రెండ్స్తో కలిసి నేను అక్కడ తిరగాలి అని నాకు కూడా చాలా ఉంటుంది. కానీ ఇక్కడ అరబ్ కంట్రీకి వచ్చినప్పుడు ఈ అరబ్ కంట్రీలో ఉండి ఇక్కడికే వీళ్ళవి పండగ అయితే అసలు జరుపుకోలేను. నా రంజాన్ వెళ్ళిపోయింది, నా బక్రీద్ వెళ్ళిపోయింది, ఇంకా ఏ పండగ కూడా నాకు దొరకలేదు. అన్నీ అరబ్ కంట్రీలోనే జరుగుతున్నాయి, కానీ ఇండియాలో ఛాయిస్ దొరకలేదు. సో లేకపోతే నేను కూడా అక్కడ నా ఫ్రెండ్స్తో కలిసి, నా బంధువులతో కలిసి, మా అమ్మ నాన్నతో కలిసి నేను పండగ అయితే చాలా బాగా జరుపుకునేవాడిని. కానీ ఆ అదృష్టం లేదు. రంజాన్ అంటే బక్రీద్ అంటేనే మనకు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. గైస్, అందరికీ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈద్ ముబారక్. నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ నా తరపున ఈద్ ముబారక్ ఫ్రెండ్స్. అస్సలాము అలైకుం.